మామూలుగా పెంపుడు జంతువులతో యజమానులకి ఎంత దగ్గర సంబంధం ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. చెప్పాలంటే ఆ యజమానులు పెంపుడు జంతువుల్ని తమ కుటుంబ సభ్యుల్లో ఒకరిగా చూసుకుంటారు. ఇక పెంపుడు జంతువులు సైతం తమ యజమాని పట్ల బాగా ప్రేమ, అభిమానం లాంటివి చూపిస్తూ ఉంటాయి. అంతేకాదు, తమ యజమానులకి ఏమైనా జరిగితే అస్సలు తట్టుకోలేవు. అయితే కొంతమంది మాత్రం పెంపుడు జంతువుల పట్ల అసభ్యకరంగా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఈ వీడియోలో కూడా ఒక అమ్మాయి తన పెంపుడు గుర్రంతో శారీరక సంబంధం పెట్టుకుందని అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఏం జరిగిందో తెలిసి ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. అవును, మనుషులు జంతువుల మధ్య ఉండే ప్రేమ, స్నేహబంధం ఎప్పుడూ అందరినీ ఆకర్షిస్తూనే ఉంటుంది. ఎందుకంటే ఇది చూడటానికి చాలా ముచ్చటగా ఉంటుంది. ముఖ్యంగా కొన్ని జంతువులు వారి యజమానికి చూపించే విశ్వాసాన్ని ఇప్పటికే చాలా సందర్భాల్లో మీరు చూసే ఉంటారు. అయితే ఈరోజు మనం ఈ వీడియోలో అటువంటి ఒక గుర్రం దాని యజమానికి మధ్య జరిగిన ఒక అద్భుతమైన సంఘటన గురించి తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఈ సంఘటనలో ఒక గుర్రంతో ఒక 18 ఏళ్ల అమ్మాయి శారీరక సంబంధం పెట్టుకుందని అందరూ అనుకున్నారు. నిజానికి ఆ గుర్రానికి ఆమెకి మధ్య ఉన్న అసలు సంబంధం ఏమిటి? నిజంగా ఆ అమ్మాయి ఆ గుర్రంతో శారీరక సంబంధం పెట్టుకుందా లేదా? అసలు ఏం జరిగిందో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే వీడియోని లైక్ కూడా చేయండి. ఈ సంఘటన అనేది ఇప్పుడు జరిగింది కాదు, ఏకంగా మన భారతదేశానికి స్వాతంత్రం రాకముందు జరిగిన సంఘటన. అయితే అప్పట్లో మన దేశాన్ని కొన్ని రాజ్యాలుగా విడగొట్టి కొంతమంది రాజులు పరిపాలిస్తూ ఉండేవారు. అయితే ఆ సమయంలో కాశ్మీర్ ప్రాంతంలోని ఓ గ్రామంలో ఒక అమ్మాయి నివసిస్తూ ఉండేది. ఇక అమ్మాయి చూడటానికి చాలా అందంగా ఉంటుందని చుట్టుపక్కలందరూ చెప్తూ ఉండేవారు. అయితే అమ్మాయి కేవలం తన అందచందాలతో మాత్రమే ప్రసిద్ధి కాలేదు, ఆమె దగ్గర ఒక గుర్రం కూడా ఉండేది. ఇక ఆ గుర్రం కూడా అమ్మాయిలాగానే చూడటానికి చాలా అందంగా రాజసం ఉట్టిపడేలా కనిపిస్తూ ఉండేది. దీంతో చుట్టుపక్కల అన్ని గ్రామాల్లోని ప్రజలు ఆ గుర్రాన్ని, ఆ అమ్మాయిని చూడటానికి వస్తూ ఉండేవారు. మరి కొంతమంది వ్యాపారులైతే ఆ గుర్రాన్ని ఎంతకిచ్చి అయినా కొంటామని బేరసారాలు కుదిర్చినా ఆ అమ్మాయి తన గుర్రాన్ని అమ్మడానికి మాత్రం ఎప్పుడూ ఒప్పుకునేది కాదు. అయితే ఆ అమ్మాయి నివసించే రాజ్యానికి రాజైన మహారాజుకి కూడా గుర్రాలంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన ఆస్థానంలో కూడా ఒకదానికి మించి మరొక విశిష్టమైన గుర్రం ఉండేది. ఇక ఆ మహారాజు తనకి నచ్చిన గుర్రం మీద తన రాజ్యంలోని నగరంలో సంచరిస్తూ ఉండేవాడు. అంతేకాకుండా ఆ రాజుకి వేటాడడం అంటే కూడా చాలా ఇష్టం. అందుకే ఆయన వేటకు వెళ్లే సమయంలో ఆయన దగ్గర ఉన్న అన్ని గుర్రాలకెల్లా విశిష్టమైన అందమైన గుర్రం మీద వేటకు వెళ్తూ ఉండేవాడు. అయితే ఆ రాజు అలవాటు ప్రకారంగా ఒకరోజు ఎప్పట్లాగానే తనకి గుర్రం మీద వేటకు వెళ్ళాలని ఉందని, దానికి తగిన ఏర్పాట్లు చేయమని తన సైనికులకి దర్బారులో ఉండగా ఆదేశించాడట. అయితే దర్బారులో ఉన్న మంత్రుల్లో కొంతమంది, మహారాజా, మన రాజ్యంలో ఒక అమ్మాయి కూడా నివసిస్తుంది. అయితే ఆ అమ్మాయి దగ్గర ఒక అందమైన విశిష్టమైన గుర్రం ఉంది. ఎందుకంటే ఆ గుర్రాన్ని ఇప్పటివరకు ఆ అమ్మాయి తప్ప మరొక ఏ వ్యక్తి కూడా సవారీ అనేది చేయలేకపోయాడు. కనీసం ఆ గుర్రం వేరొక వ్యక్తిని తనని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడదు. అంతేకాదు మహారాజా, ఎందరో వ్యాపారులు ఆ గుర్రాన్ని తమకి అమ్మమని అడిగినా సరే తన గుర్రాన్ని మాత్రం అమ్మడానికి ఇష్టపడడం లేదు. అంటే ఆ గుర్రానికి ఎంతో విశిష్టత ఉండి ఉంటుంది అని మహారాజుకు చెప్పడం ప్రారంభించారు. ఇక ఆ గుర్రాన్ని అంతగా పొగడ్డం చూసి మహారాజుకి వెంటనే ఆ గుర్రాన్ని చూడాలని కుతూహలం కలిగింది. వెంటనే సైనికులను పిలిచి ఆమె దగ్గరికి వెళ్ళి ఆ గుర్రాన్ని కొని తీసుకురమ్మని ఆదేశించాడు. వెంటనే సైనికులు అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఆ గుర్రాన్ని కొనాలని ప్రయత్నించగా ఆ అమ్మాయి మహారాజు అడిగినా సరే ఈ గుర్రాన్ని అమ్మను అని తేల్చి చెప్పేసిందట ఆ అమ్మాయి. ఇక వెంటనే సైనికులు మళ్ళీ మహారాజు దగ్గరికి వచ్చి ఆమె చెప్పిన విషయాన్ని చెప్పారు. ఇక వెంటనే మహారాజు కోపగించుకోకుండా మళ్ళీ ఆమె దగ్గరికి వెళ్ళి కేవలం గుర్రం మాత్రమే కాకుండా ఆ అమ్మాయిని కూడా గౌరవ మర్యాదలతో మన రాజభవనానికి తీసుకురండి అని ఆదేశించారు. ఎందుకంటే మహారాజు ఆమె దగ్గరుండి గుర్రాన్ని బలవంతంగా తీసుకోవచ్చు, కానీ ఆ మహారాజు అందరిలా కాదు. ఎందుకంటే ఆయన చాలా మంచిగా న్యాయంగా పరిపాలన చేసే రాజు. అంతేకాకుండా ఆయన తన రాజ్యంలోని ప్రజలందరినీ చాలా గౌరవంగా చూసుకునేవారు. అందుకే ఆ మహారాజుకి ఆ అమ్మాయి దగ్గర నుంచి బలవంతంగా గుర్రాన్ని తీసుకునే ఇష్టం లేదు. ఏదో విధంగా ఆ అమ్మాయి ఇష్టపూర్వకంగా ఆ గుర్రాన్ని తనకిస్తే బాగుందని అనుకుంటూ ఉన్నాడు ఆ రాజు. ఇక కాసేపటికి సైనికులు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, మహారాజు మిమ్మల్ని గౌరవపూర్వకంగా రాజభవనానికి రమ్మని ఆహ్వానం పంపించారనగానే మహారాజు కోరిక కాదనలేక ఆ అమ్మాయి తన గుర్రం మీద సవారీ చేస్తూ రాజభవనానికి వెళ్ళింది. ఇక ఆ గుర్రాన్ని మొదటిసారి చూడగానే మహారాజుకు చాలా నచ్చింది. అంతేకాదు ఆ గుర్రాన్ని తనకివ్వడానికి, నువ్వు కోరిన బహుమతి ఇవ్వడానికి తాను సిద్ధంగా ఉన్నానని ఆ అమ్మాయిని మరోసారి అడిగాడు రాజు. అయితే ఆ అమ్మాయి, మీరు మీ పూర్తి రాజ్యాన్ని ఇచ్చినా సరే నా గుర్రాన్ని మాత్రం మీకు అమ్మలేను మహారాజా, నన్ను క్షమించండి అని మహారాజుతో చెప్పేసింది. ఇక మహారాజుకి కొంచెం కోపం వచ్చి అంత విశేషం ఈ గుర్రంలో ఏముందని ప్రశ్నించాడు. ఇక అమ్మాయి వెంటనే ఆ విషయాన్ని నేను మాటల్లో చెప్పలేను, ఈ గుర్రం మీద సవారీ చేస్తే మీకే అర్థమవుతుందని ఆ అమ్మాయి మహారాజుకి చెప్పిందట. ఇక ఆ అమ్మాయి మాటలు విన్న వెంటనే ఆ మహారాజు కూడా వెంటనే గుర్రం మీద ఎక్కి సవారీ చేయాలని అనుకున్నాడు. అయితే ఆ రాజు గుర్రం మీద ఎక్కి సవారీ చేస్తున్నప్పుడు అర్థమైంది ఆ గుర్రం చాలా అద్భుతంగా ఉందని. ఎందుకంటే ఆ గుర్రం అనేది చాలా వేగంగా వెళ్లడంతో పాటు గాలిలో ఎగురుతున్నట్లు అనిపించేదట. ఇక వెంటనే మహారాజు తన సవారీ పూర్తయిన తర్వాత మళ్ళీ అమ్మాయిని మరొకసారి ఆ గుర్రాన్ని తనకివ్వమని అడగడం మొదలుపెట్టాడు. కానీ అమ్మాయి మళ్ళీ మహారాజుని క్షమించమని చెప్పి తన గుర్రాన్ని అమ్మటానికి అస్సలు ఒప్పుకోలేదు. అంతేకాకుండా మహారాజుని క్షమించమని కోరి అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ఆజ్ఞ అడిగింది. ఇక ఆ అమ్మాయి ఎంతకీ గుర్రాన్ని అమ్మకపోవడంతో ఆ మహారాజు కూడా సరే, నువ్వు నీ గుర్రాన్ని నాకు అమ్మాల్సిన అవసరం లేదు, కానీ కనీసం ఒక్కసారైనా సరే నాకు ఈ గుర్రం మీద వేటకు వెళ్ళడానికి అనుమతి ఇవ్వు అని ఆమెకి రిక్వెస్ట్ పెట్టాడు. ఇక వెంటనే ఆమె కూడా మహారాజా ఇంత బలం ఉన్నా కూడా బ్రతిమలాడడం చూసి, సరే మహారాజా, మీ న్యాయ పరిపాలన గురించి నేను ఎంతో గొప్పగా విన్నాను, మీరు అడుగుతున్నారు కాబట్టి నేను మీకు నా గుర్రం మీద వేటకు వెళ్ళడానికి ఒప్పుకుంటున్నాను, కానీ మీరు నా గుర్రం మీద వేటకు వెళ్ళి క్షేమంగా మీ రాజభవనానికి తిరిగి వచ్చిన తర్వాత నా గుర్రానికి మీరు రాజగుర్రంలాగా రాజముద్ర ఇవ్వాలి అని కోరిక కోరింది. ఇక అమ్మాయి డిమాండ్ విన్న మహారాజు కూడా చాలా సంతోషంగా సరే అని ఒప్పుకున్నాడు. అంతేకాకుండా మరుసటి రోజే ఆ గుర్రం మీద సైనికులతో కలిసి వేటకు కూడా వెళ్ళాడు. అలా కొంతమంది సైనికులతో కలిసి మహారాజు వేటాడే ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఆ గుర్రాన్ని ఆపడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆ గుర్రం ఎంత ప్రయత్నించినప్పటికీ మహారాజు కంట్రోల్లోకి రాలేదు. ఇక వెనక ఉన్న సైనికులు కూడా గుర్రాన్ని ఆపడానికి ప్రయత్నించిన ఆ గుర్రం ఆగకుండా ముందుకు వెళ్తూనే ఉంది. ఇక ఆ సంఘటన చూసి సైనికులు చాలా భయపడిపోయారు. ఎందుకంటే మహారాజు ఇప్పటివరకు వేటాడడానికి వచ్చే ప్రదేశం అదే. అంతకు మించి మహారాజు ఎక్కువగా అడవి లోపలికి ఇప్పటివరకు వెళ్ళలేదు. కాబట్టి లోపల మరింత క్రూర జంతువులు ఉంటాయేమోనని సైనికులు భయపడుతున్నారు. అయితే ఆ గుర్రం అలా కొంతసేపు అడవిలోకి వెళ్ళిన తర్వాత ఒక ప్రదేశానికి మహారాజును తీసుకుని వెళ్ళింది. ఆ ప్రదేశం ఎలా ఉందంటే ఆ ప్రదేశంలో మహారాజు వేటాడడానికి ఇష్టపడే జంతువులు మాత్రమే ఉన్నాయి. అంతేకాకుండా అక్కడ ఎన్నో పండ్ల చెట్లు, పూల మొక్కలు కూడా ఉన్నాయి. ఇక మహారాజు ఎంతో ఆనందంతో ఉత్సాహంగా వేటాడడం మొదలుపెట్టాడు. అలాగే తనకి ఇష్టమైన చెట్ల పండ్లని హ్యాపీగా తిన్నాడు. తర్వాత అలా ఆనందంగా వేటాడిన తర్వాత తిరిగి తన సైనికులతో కలిసి రాజభవనానికి చేరుకున్నాడు. ఇక ఆ తర్వాత అమ్మాయికి తిరిగి గుర్రాన్ని అప్పగిస్తూ, నిజంగా నేను ఇప్పటికీ ఎన్నోసార్లు నాకు ఇష్టమైన ఎన్నో విశిష్టమైన గుర్రాల మీద వేటకు వెళ్ళాను, కానీ ఇటువంటి అద్భుతమైన గుర్రం మీద మాత్రం వేటకు వెళ్ళలేదు. నిజంగా నీ గుర్రం చాలా విశేషమైనది అని ఆ గుర్రాన్ని పొగిడి ఆమెకి ముందుగానే మాటిచ్చినట్లుగానే ఆ గుర్రానికి రాజగుర్రం చిహ్నమిచ్చి అలాగే తగిన బహుమతులిచ్చి ఆ అమ్మాయిని గుర్రాన్ని రాజ్య మర్యాదలతో ఆమె గ్రామానికి పంపించాడు. అయితే అలా అమ్మాయి ఆనందంగా తన గ్రామానికి చేరుకుంది. కానీ ఆ అమ్మాయి ఆనందాన్ని చూసి కొంతమంది కుళ్ళుతో ఆమె మీద అసూయతో కొన్ని పుకార్లు పుట్టించడం మొదలుపెట్టారు. అంతేకాదు ఆ పుకార్లని నమ్మిన కొంతమంది సైనికులు కూడా ఆ మాటలని మహారాజుకి చేరవేయడం మొదలుపెట్టారు. వారందరూ, మహారాజా మీరెంత విలువిచ్చినా ఆ గుర్రాన్ని అమ్మమన్నా ఆమె ఎందుకు అమ్మలేదు అంటే, అమ్మాయికి ఆ గుర్రానికి మధ్య ఖచ్చితంగా శారీరక సంబంధం ఉందని గ్రామ ప్రజలంతా అనుకుంటున్నారని సైనికులు చెప్పగానే రాజదర్బారులో ఉన్న కొంతమంది కూడా, అవును మహారాజా, ఖచ్చితంగా అమ్మాయికి ఆ గుర్రం మీద అంత ప్రత్యేకమైన ప్రేమ ఎందుకు? అంతేకాకుండా కొన్నిసార్లు అయితే ఆ అమ్మాయి అడవిలోకి వెళ్ళి రకరకాల వింత పండ్లను అలాగే ఎన్నో విశిష్టమైన జంతువులను వేటాడి తెస్తూ ఉంటుంది. ఒక సుకుమారమైన అమ్మాయి, అది కూడా ఇంత చిన్న వయసు ఉన్న అమ్మాయి అటువంటి పండ్లను జంతువులను ఎలా తీసుకుని వస్తుంది? నిజంగా ఇది ఆశ్చర్యమే కదా. ఖచ్చితంగా ఆ అమ్మాయి అడవిలో ఏదో చేయరాని పనులు చేస్తున్నదని మహారాజా అని వారంతా మహారాజుకి చెప్పడంతో మహారాజు వెంటనే వారి మాటల్ని నమ్మలేక ఆమె ద్వారానే అసలు నిజం తెలుసుకోవాలని అనుకుని సైనికులని ఆ అమ్మాయిని తీసుకుని రమ్మని ఆదేశించాడట. ఇక వెంటనే సైనికులు ఆ అమ్మాయిని రాజదర్బారులో ప్రవేశపెట్టగానే మహారాజు ఆ అమ్మాయిని అసలు నీ గుర్రానికి ఉన్న సంబంధం ఏమిటి, అసలు నిజమేంటో చెప్పమని ప్రశ్నించాడు. ఇక ఆ అమ్మాయి మహారాజు మాట విని వెంటనే మాట్లాడడం మొదలుపెట్టింది. మహారాజా, అసలు విషయం ఏంటంటే నేను అడవిలోనే పుట్టాను, కానీ మా అమ్మా నాన్నలు నా చిన్నప్పుడే చనిపోయారు. అందుకే నేను ఎక్కువగా అడవిలో ఉన్న జంతువుల మధ్య పుట్టి పెరిగాను. అందుకే నాకు చిన్నప్పటి నుండే జంతువుల మీద చాలా ప్రేమ మమకారం ఎక్కువగా ఉండేది. అంతేకాదు ఆ జంతువులు కూడా నాతో చాలా ప్రేమగా విశ్వాసంగా ఉండేవి. అందుకే నేను వాటితో అలా ఉంటాను. అయితే ఒకసారి నేను అడవిలో తిరుగుతున్నప్పుడు ఒక ముసలాయన నాకు చిన్నగా ఉన్న ఈ గుర్రాన్ని ఇచ్చాడు. అంతేకాకుండా ఆ గుర్రాన్ని కనుక నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటే నాకు జీవితంలో ఏ లోటు లేకుండా నేను సుఖంగా ఉంటానని నాకు చెప్పాడు. అప్పటి నుండి నేను ఆ గుర్రాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాను. ఆ గుర్రం రోజు రోజుకి పెరిగి పెద్దయ్యే కొద్దీ ఆ గుర్రం కూడా నాతో చాలా ప్రేమగా విశ్వాసంగా ఉండేది. ఇక ఆ గుర్రం నా మీద చూపించే ప్రేమ విశ్వాసాన్ని చూసి నేను కూడా మిగతా అన్ని జంతువులతో ఎంత ప్రేమగా ఉండేదాన్నను ఈ గుర్రంతో కూడా అంతే అనుబంధం ఏర్పడింది. అంతేకాకుండా ఆ గుర్రం నాతో ఒక స్నేహితుడిలాగా ఉండేది. ఎందుకంటే నన్ను ఎప్పుడు ఎటు వంటి ప్రదేశాలకు తీసుకెళ్తూ ఉండేదంటే అటువంటి ప్రదేశాలను నేను ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేనే లేదు. అంత సుందరమైన ప్రదేశాలకి ప్రకృతిలోకి తీసుకుని వెళ్ళేది. అక్కడ అందమైన పండ్ల మొక్కలు, పూల మొక్కలు ఉండేవి. అలాగే వేటాడడానికి అనువైన ప్రదేశాలకి తీసుకుని వెళ్తూ ఉండేది. అందుకే నేను అడవి నుండి వచ్చిన ప్రతిసారి వింత వింత పండ్లు, వేటాడిన జంతువులు తీసుకుని వచ్చేదాన్ని. ఎందుకంటే ఆ పండ్లు ఆ జంతువుని అమ్మి నా రోజువారీ జీవితం గడుస్తుంది. ఇక ఆ అమ్మాయి చెప్పిన మాటలు విని మహారాజుతో పాటు అందరికీ అర్థమైంది అసలు అమ్మాయికి ఆ గుర్రానికి మధ్య ఉన్న సంబంధం ఏమిటో. అదేదో అనైతిక సంబంధం కాదు, నిజమైన ప్రేమ విశ్వాసం అని, అది ఒక యజమాని గుర్రానికి మధ్య ఉన్న అనుబంధం అని. ఎందుకంటే ఆ అమ్మాయి ఆ గుర్రం మీద ఏ విధమైన ప్రేమ చూపించిందో అదే ప్రేమను విశ్వాసాన్ని ఆ గుర్రం ఆ అమ్మాయికి ఈ విధంగా తిరిగి ఇస్తుంది. ఈ సంఘటన ద్వారా మనకేమర్థమవుతుంది అంటే, మీరు గనక నిజంగా ఒక మనిషిని ప్రేమించినా సరే వాళ్ళు మిమ్మల్ని నమ్మక ద్రోహం కానీ మోసం చేయవచ్చు. కానీ మీరు గనక నిజంగా ఒక మూగ జంతువును ప్రేమిస్తే ఆ జంతువు మాత్రం మీతో జీవితాంతం విశ్వాసంగానే ఉంటుంది. దాని ప్రాణాలు ఇచ్చైనా సరే నీ ప్రాణాలు కాపాడుతుంది. ఎందుకంటే ఏ జంతువు కూడా తమను పెంచి పోషించిన యజమానికి నమ్మక ద్రోహం మోసం చేసినట్లుగా చేయదు. సందర్భం వస్తే యజమాని కోసం తన ప్రాణాలను కూడా అడ్డు పెట్టడానికి ముందుకు వస్తాయి కొన్ని పెంపుడు జంతువులు. కాబట్టి పెంపుడు జంతువుల విషయంలో ఎప్పుడూ కూడా ప్రేమ చూపించాలి, కానీ మితిమీరిన ప్రవర్తన లాంటివి చేయకూడదు. ఈ వీడియో చూస్తే మీకేమనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుంటాను. Thanks for watching this video.